నమస్తే, welcome to six T V news bulletin. నేను భవానీ. బులెటిన్లోని డీటెయిల్స్. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా చూడాల్సిన బాధ్యత కేవలం జన సైనికులదే కాదని రాష్ట్ర ప్రజలపై కూడా ఆ బాధ్యత ఉందని జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ అన్నారు. రాష్ట్రంలోని రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతుండటంపై స్పందించిన జనసేనాని pawankalyan ఐదు కోట్ల రూపాయలతో ఆదుకునేందుకు ముందుకు వచ్చారని ఆయన తెలిపారు. ప్రజా సమస్యలు వినేందుకు జనవాణి ఏర్పాటు చేశారని, వీటన్నింటిపై రాష్ట్ర ప్రభుత్వం కన్ను కుట్టినట్టు వ్యవహరిస్తోందని నాదెండ్ల మనోహర్ దుయ్యబట్టారు. ప్రజల్లో జనసేనకు పెరుగుతున్న ఆదరణకు తట్టుకోలేక నిరంకుశంగా వ్యవహరిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రజలు తిరగబడాలని నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు.
ఉంగరం చెప్తున్నాను అతను పొద్దున్న.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటనలో భాగంగా కాకినాడ ప్రాంతంలో Janasena Party భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ ఈ రోజు వరకు కూడా వాళ్ళ కార్యకర్తల్ని ఆదుకోని విధంగా pawankalyan గారు మంచి నిర్ణయంతో ప్రమాదంలో చనిపోయిన మా జన సైనికులకి వారి కుటుంబ సభ్యులకి ఓదార్చడానికి ఒక ఆర్థికపరమైన కాకుండా మేమందరం కూడా పార్టీ నుంచి వాళ్ళకి అండగా ఉంటామన్న కుటుంబానికి ఎప్పుడు భరోసా ఇచ్చే విధంగా ఒక కార్యక్రమం ప్రతి ప్రాంతంలో చేసుకుంటూ వస్తున్నాం. కాకినాడ ప్రాంతంలో ఐదు లక్షల రూపాయలు ఒక మూడు కుటుంబాలకి ఈరోజు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మా జన సైనికులందరికీ కూడా pawankalyan గారు Janasena Party క్రియాశీలక సభ్యులందరికీ కూడా ఈ విధంగా మేము అందించగలుగుతున్నాం. ఎవరైనా ప్రమాదంలో కూడా ఆసుపత్రి ఛార్జ్ వాళ్ళకి మెడికల్ ఛార్జెస్ వాటన్నిటి కూడా యాభై వేల రూపాయల వరకు పార్టీ నుంచి వాళ్ళకి అండగా నిలబడేటట్టు ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఈ సందర్భంగా మేము అందరికీ తెలుసుకో ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే, జనవాణి కార్యక్రమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముఖ్యమంత్రి ఎక్కడ సామాన్య కలవడం లేదు. ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటనలో భాగంగా.